సంఘాన్ని ఎలా గుర్తించాలి మీరు తెలుసుకోవాలి కదా. అన్ని సంఘాలు ఇక్కడ వెళ్ళిపోతుంది, అక్కడ మాకు ఇది దగ్గరగా ఉందండి, ఇక్కడికి వెళ్ళిపో మాకు అది దగ్గర ఉందండి, అలా వెళ్ళిపోతే ఈ సంఘం అది దేవుని సంఘమా కాదా అని నువ్వు ఆలోచించవా? ఏది పడితే అదే కొనేస్తావా? నకిలీలు అమ్ముతున్నారు, నకిలీలు వచ్చేసాయి, నకిలీ నోట్లు వచ్చాయి, నకిలీ మందులు వచ్చాయి, అన్నీ నకిలీలు వచ్చాయి. ఏది కొనేస్తావు? మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని చూడండి.
7వ వచనం. వారు మానవులు కల్పించిన పద్ధతులు
వారు మనుషులు కల్పించిన పద్ధతులని
దేవోపదేశములని బోధించుచు,
ఇవి దేవుడు మాకు చెప్పినవి అని అంటున్నారండి. దేవుడు మాకు చెప్పినవి. దేవుడు ఏం చెప్పాడు? నేను కేకలేయమన్నాడా? ఎంత దారుణమైన అబద్ధం ఆడుతున్నారండి.